నమస్కారం అండి, అందరూ బాగున్నారు? కోడిగుడ్డు ఆమ్లెట్, పచ్చిమిరపకాయలు, టమోటాలు పచ్చడి అండి. ఒక విషయం చెప్పనా, కాలుతుంది అన్నం బాగా. అందరూ అంటూ ఉంటారు, సూపర్గా ఉందండి పచ్చడి, నెయ్యి తెచ్చుకున్నాను వేసుకున్నాను, కానీ నెయ్యి వద్దు నాకు. ఏమంటూ ఉంటారంటే, ఎప్పుడు తిండిగోలేనా? ఇప్పుడు ఒక విషయం చెప్తానండి. తిండిగోల అంటే తిండి లేకుండా ఏ మనిషి అయినా ఉండగలదా ఈ భూమి మీద? సరే నాన్న ఇస్తారు. ఏ జీవి అయినా బతకగలదా ఆహారం లేకుండా? సూపర్ నాన్న. బ్రతకలేదు కదా. సరే మీరు అంటున్నారు, మీరు తినకుండా ఉన్నారా మరి? లేదు కదా, ప్రతి ఒక్కరూ తినాలి కదా. మరి ఎందుకంటే మీకు బాధ? అసలు ఎదుటి మనుషుల్ని ఓనే వేసుకొని పడిపోవడానికి కారణం ఏంటి? రమణ మహర్షి గురువు, రమణ మహర్షి కాదు కానీ నేను రమణ మహర్షి కూడా, ఆయన కూడా ఉదాహరణ చెప్పగలను. రామకృష్ణ పరమహంస వాళ్ళ ఆవిడ శారదాంబ, వాళ్ళిద్దరికి సంబంధమే లేదు అసలు. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, వేదాంత పరంగా చాలా దగ్గర. అయితే ఆవిడ వంట చేస్తూ ఉంటే ఈయన తహతహలాడిపోయేవాడు. శారదా అయిందా, బాగా కమ్మటి వాసన వస్తూ ఉంది, నోట్లో లాలాజలం ఊరుతూ ఉంది, అయిందా అయిందా అని ఎన్నోసార్లు ఆ వంటశాల చుట్టూ తిరిగేవారంట. అయితే ఆవిడ అనిందంట ఒకరోజు, స్వామి మీరు అన్నీ తెలిసిన వాళ్ళు, మరి కాసేపు లేట్ అయితే ఒక ఐదు నిమిషాలు మీరు అలా తహతహలాడిపోతారు, ఏంటి స్వామి విషయం అంటే, అయ్యే పిచ్చిదానా, మొత్తం జీవరాశి, ఈ జీవకోటి అంతా కూడా ఆ ఆహారంతోనే జీవిస్తూ ఉంది. ఆ ఆహారం ఉంటేనే మనం అనుకున్నది, నువ్వు జీవించి ఉంటేనే ఫస్ట్ మనం అనుకున్నది సాధించగలము. ఈ ఆహారంతో పని లేకుండా పోయినప్పుడు ఈ శరీరంతో కూడా పని లేకుండా పోతుంది. ఈ శరీరంతో ఎప్పుడైతే పని లేకుండా పోయిందో అప్పుడు ఆహారంతో పని ఉండదు అని చెప్పారంట. ఆవిడికి అప్పుడు అది అర్థం కాలేదంట. ఆయన ఇంకా మూడు రోజులకి శరీరాన్ని వదిలేస్తారు అన్నప్పుడు వంటశాల వైపు వెళ్ళలేదంట. ఈవిడ భోజనం తీసుకొని వెళ్ళినా కూడా అటువైపు తిరిగి పడుకున్నారంట. అప్పుడు ఆవిడకి ఆ మాట గుర్తొచ్చి బోరున ఏడ్చిందంట, స్వామి అనేసి. అంటే ఈయన ఒక చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడంట. అంటే ఇంకా స్వామి ఇంకా లేదు, శరీరాన్ని వదిలేస్తున్నారు, ఆ రోజు చెప్పారు నాకు, దీంతో పని లేనప్పుడు దాంతో పని ఉండదు అని అని అప్పుడు గుర్తొచ్చిందనమాట. అలా ప్రతి జీవి కూడా ఆహారం లేకుండా ఏ జీవి ఉంటుందండి? ఏ జీవినైనా తీసుకోండి, ఆహారం లేకుండా ఏ జీవి జీవించగలదు? మరి ఎందుకండి తెలిసి తెలియకుండా ఊరికే మాట్లాడతారు? అంటే సరిపోతుందని, అనేస్తే సరిపోతుందని అనేస్తూ ఉంటారు. ఎందుకలా కొంచెం ఆలోచించండి. తింటే తప్పేంటి? చూడండి, మీరు నచ్చితే చూడండి, ఎంజాయ్ చేయండి. అలా చేసుకొని తినడానికి ట్రై చేయండి. అలా చేసుకొని తినలేనప్పుడు మీకు తిన్న వాళ్ళని చూసి ఆనందించండి. సరే, అది కూడా వద్దు, మీకు నచ్చట్లేదు, మీరు చూడకండి, చూడకండి, పక్కకు తోసేసేయండి. మరి ఎదుటి మనుషుల్ని బాధ పెట్టే అధికారం మనకి ఎవరిచ్చారు? ఎదుటి మనుషుల్ని అన్యాయంగా అనమని ఒక పద్ధతిని ఎవరు పెట్టారు? ఇది కాదు మన సంస్కృతి సాంప్రదాయం. ఎదుటి వాళ్ళు బాధల్లో ఉంటే ఆ బాధ నుంచి నీ చేతనైనంత వరకు సహాయం చేయడానికి ట్రై చేయి. మిరపకాయ నువ్వు సహాయం చేయలేకపోయావా వదిలేసి, కానీ బాధించకు, సరేనా?
సూపర్ ఘాటుగా ఉంది పచ్చడి. నేను చెప్పిన మాటలు మీకు ఘాటుగా ఉన్నాయో మరి మృదువుగా ఉన్నాయో తెలియదు. కామెంట్ చేయ కామెంట్లో చేయండి, కామెంట్లో చెప్పండి. తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ మధ్య అంతా జలుబు చేసింది. చాలా వీడియోస్ ఉన్నాయి, పెడతాను. ప్రతిరోజు యోగా తీసి పెడతాను. ప్రతిరోజు యోగా వస్తుంది పొద్దున్నే. లైవ్ పెడదాం అనుకుంటున్నాను, ట్రై చేయండి చూడడానికి. మీ ఆరోగ్యానికి, మీ మనసుకి, మీకు అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. మిస్ కావద్దు. సరే, ఓకే, అయితే ఉంటాను. కాంబినేషన్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. అదేవిధంగా నేను చెప్పిన మాటలు కూడా బాగున్నాయేమో కామెంట్ చేయండి. Okay, bye.